ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సింహరాశి వారికి ఈ వారం ఏడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఇంట్లో కొన్ని మార్పుల వల్ల ఈ వారం వ్యక్తులతో మీకు విభేదాలు ఉండవచ్చు. మీరు ఎల్లప్పుడూ మీ సుఖాల్ని నెరవేర్చడానికి సాధ్యమయ్యే ప్రతిదాన్ని చేస్తున్నట్టు కనిపిస్తారు. కానీ ఈ వారం ఆరోగ్యం చెడిపోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఏకపక్ష ప్రవర్తన మీ ఆరోగ్యానికి సమస్యల్ని సృష్టించడమే కాక మీ వ్యక్తిగత జీవితాన్ని బాధాకరం చేస్తుంది. అలాగే ఈ సమయంలో ఈ సమాజంలో చాలా మంది గౌరవప్రదమైన వ్యక్తులతో కమ్యూనికేట్ చేయగలరు. ఈ సమయంలో మీరు వారి భిన్న అనుభవాల నుండి వారి వ్యూహాలని మరియు కొత్త ప్రణాళికల్ని సృష్టించడం కనిపిస్తుంది. ఇంకా భవిష్యత్తులో మీరు మీ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది మీకు సహాయం చేస్తుంది. ఇంట్లో కొన్ని మార్పుల కారణంగా మీరు ఈ వారం బంధువులతో విభేదాలు కలిగి ఉండవచ్చు. ఇది మీ గౌరవాన్ని తగ్గిస్తుంది. అలాగే మీరు కుటుంబం యొక్క ఉదాసీనతని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ వారం మీరు పని పట్ల ఉత్సాహంగా ఉంటారు. ఇది మీ కెరీర్కి ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు కోల్పోయిన శక్తిని మరియు ఉత్సాహాన్ని తిరిగి పొందడానికి మీరు ఒక పుస్తకాన్ని చదవచ్చు లేదా మీకు ఇష్టమైన సంగీతాన్ని వినవచ్చు. ప్రొఫెషనల్ కోర్సులో చేరాలనుకునే విద్యార్థులకి ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో మీ మునుపటి కృషి రంగును తెస్తుంది. తద్వారా మీ కోరిక ప్రకారం మంచి సంస్థలో ప్రవేశం పొందవచ్చు. అలాగే ఈ వారం మీ వివాహిత జీవితంలో సుదూర బంధువు యొక్క జోక్యం మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పెద్ద సమస్యను కలిగిస్తుంది. ఏదేమైనా ఈ అవకాశాన్ని నివారించడానికి మీరు మీ జీవితంలో మూడవ వంతు తీసుకురావడాన్ని నివారించాలి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయం జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.